హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే నైట్ అంతా ఫుల్గా ఏడుస్తూనే ఉన్నాను. ఎందుకు ఏడ్చాను ఏంటనేది అయితే క్లియర్గా చెప్తాను. ఉదయం లేవగానే అయితే ఇంకా ఊరైతే రెడీ అయ్యి వచ్చేసాము మా అక్క వాళ్ళ ఇంటికి. అసలు ఎందుకు వచ్చాము ఉన్న పలంగా అంటే, మాదైతే లవ్ మ్యారేజ్. లవ్ మ్యారేజ్ అంటే తెలిసింది కదా, చాలామంది ఎవరో కానీ కలిసి ఉండరు. మనది తప్పైనా తప్పు కాకపోయినా ఇంకేదో గొడవ అవుతూనే ఉంటుంది. అలాగా మా ఇంట్లో కూడా ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంది. పిల్లలు అయితే చూసారు కదండి, నాకు ఇద్దరు చిన్న పిల్లలు. వాళ్ళు అయితే అల్లరి చేసేస్తున్నారు అనేసి మా ఇంట్లో అయితే మా ఆడపడుచు గొడవ పెట్టింది మా మీద. ఇంకా నా పిల్లల్ని అలాగ అనేసరికి నాకైతే చాలా బాధ కలిగింది. ఇంకా అందుకే నాకు ఏం చేయాలో అర్థం కాక నేనైతే మా ఆయనతో చెప్పాను. మా ఆయన అయితే వేరే ఊర్లో ఉంటారు, పనికైతే వెళ్ళారు. పని అంటే ఉద్యోగం ఏం కాదండి, కూలి పనికే వెళ్ళారు. ఇంకా మా ఆయనతో అయితే సిచ్యువేషన్ ఇలా ఉంది, ఇక్కడ తిడుతున్నారు పిల్లల్ని నన్ను అనేసి చెప్పగానే మా ఆయన అయితే తీసుకుని వచ్చి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే అప్పచెప్తాను అనేసి వచ్చారు నైట్కి నైట్. మా అక్క అయితే మేము వచ్చామని ఆ కాకరకాయల కూర అయితే చేసిందండి, నువ్వుల పప్పు వేసి.
చేసుకుని మళ్ళీ వీడియోకి లైటింగ్ పెడతాను
చాలా టేస్ట్గా ఉంది కూర అయితే.
లైటింగ్ పెడతాను.
ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నేనైతే మటుకు మా అక్క దగ్గరికే వస్తాను, మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళను. అంటే లేరని అనుకోకుండా అమ్మ ఉంది, అన్నయ్య వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, నాన్న అయితే లేరు.
మరి ఎప్పుడు వెళ్తావు?
ఏంటో తెలీదు నాకు, ఎప్పుడు కష్టం వచ్చినా నాకు ఫస్ట్ మా అక్క దగ్గరికే వస్తాను. నాకు కష్టం, నాకు ఏ బాధ వచ్చినా సంతోషం వచ్చినా నేను మా అక్కతోటే చెప్పుకుంటాను. నాలాగా ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి. కూర అయితే మట్టుకు చాలా టేస్ట్గా ఉండింది మా అక్క. మేమైతే ఇట్లా కాకరకాయలు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి.
ప్యాకింగ్
వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చీకటి
మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మా ఫ్యామిలీ అయితే ఫస్ట్ ఒక నెల రోజులు బాగానే చూసారు నన్ను. లవ్ చేసి పెళ్లి చేసుకుని మా ఆయన అయితే ఇంటికి తీసుకెళ్ళినాక బాగానే చూసారు. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయింది నాకు తిప్పలే. అసలు ఎక్కడ లేని కష్టాలన్నీ ఇప్పుడు వరకు పడుతూనే ఉన్నాను. నా కడుపున పుట్టినందుకు నా పిల్లలు పడుతున్నారు, నన్ను పెళ్లి చేసుకున్నందుకు నా భర్త పడుతున్నాడు. ఒక్కొక్కసారి అయితే నాకు చాలా ఏడుపు అయితే వచ్చేస్తుంది. ఇలా ఏంటి దేవుడా అసలు ఇంకా ఎన్ని రోజులు నాకు ఇలా కష్టాలే రాసావా నా తలరాతలో అని నాలో నేనే ఏడ్చిన రోజే కానీ ఏడవని రోజంటూ లేదండి. కూర అయితే ఫైనల్గా అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.